Hello viewers, welcome to my channel. Vishwak Sen అంటే Ashutosh Rana ఓ సైంటిస్ట్. పదేళ్లుగా ప్రపంచానికి దూరంగా ఆ the Nicobar దీవుల్లోని మోక్ష ఐలాండ్లో సీక్రెట్గా ప్రయోగాలు చేస్తుంటాడు. అనుకోకుండా విమాన ప్రమాదంలో విశ్వక్ సేన్ మరణిస్తాడు. తాను సంపాదించిన వేల కోట్ల ఆస్తిని వారసులందరికీ పంచాలని విశ్వక్ సేన్ నిర్ణయించుకున్నారని, ఆ ఆస్తి కోసం మోక్ష ఐలాండ్కు రావాల్సిందిగా విక్కీ అంటే Nandu, ఝాన్సీ అంటే Priya Anand, మున్నా అంటే Ajay Kathurwar, అతిథితో అంటే సాన్ సోనియా అగర్వాల్తో పాటు మరికొందరికి కూడా ఉత్తరాలు వస్తాయి. ఆస్తి కోసం అతడి వారసులందరూ మోక్ష ఐలాండ్కు వస్తారు. వారం రోజులు ఐలాండ్లో ఉంటూ తాము పెట్టిన టెస్టులకు పాస్ అయిన వ్యక్తికే విశ్వక్ సేన్ కంపెనీకి సీఈఓ అవుతారని మాయా అంటే Akshara Gowda ప్రకటిస్తుంది. ఐలాండ్లో అడుగుపెట్టిన విశ్వక్ సేన్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా చనిపోతుంటారు. వారి చావుల వెనుక ఉన్నది ఎవరు అన్నది అంతుపట్టదు. మరోవైపు వింత ఆకారంతో ఉన్న ఓ వ్యక్తి వారిని వెంటాడుతుంటాడు. ఐలాండ్ మిస్టరీని ఛేదించాలని విక్కీ, ఝాన్సీ నిర్ణయించుకుంటారు. వారి అన్వేషణలో ఏం తేలింది? ప్రయోగాల పేరుతో విశ్వక్ సేన్ చేసిన ఎలాంటి దారుణాలకు పాల్పడ్డాడు? అతడు నిజంగానే చనిపోయాడా? మోక్ష ఐలాండ్లో విశ్వక్ చేస్తున్న ప్రయోగాలేంటి? అతడి ప్రయోగాల కారణంగా విక్కీ, ఝాన్సీకి ఏమైంది? మాయతో విశ్వక్కు ఎలాంటి సంబంధం ఉంది? ఐలాండ్లో అడుగుపెట్టిన వారు ఎలా చనిపోయారు? మోక్ష ఐలాండ్ నుంచి ఎంతమంది ప్రాణాలతో బయటపడ్డారు అన్నదే ఈ సిరీస్ కథ. బ్రెయిన్ మెమొరీ ట్రాన్స్ఫర్ అనే కాన్సెప్ట్తో తెలుగులో డబుల్ ఇస్మార్ట్తో పాటు మరికొన్ని సినిమాలు వచ్చాయి. ఈ కాన్సెప్ట్తోనే the mystery of Moksha Island web series తెరకెక్కింది. బ్రెయిన్ మెమొరీ కాన్సెప్ట్కు మిస్టరీ థ్రిల్లర్ అంశాలను మేళవిస్తూ డైరెక్టర్ Anish Kuruvilla ఈ సిరీస్ను తెరకెక్కించారు. ఆస్తి కోసం ఐలాండ్లో అడుగుపెట్టిన వారికి ఎలాంటి అనూహ్య పరిణామాలు ఎదురయ్యాయన్నది చివరి వరకు థ్రిల్లింగ్గా సిరీస్లో చూపించారు. ఓవైపు పీరియాడికల్ టచ్తో విశ్వక్ సేన్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ చూపిస్తూనే ఐలాండ్లో కథను కొనసాగిస్తూ సస్పెన్స్తో హోల్డ్ చేశారు. మాస్, క్లాస్ ఇలా భిన్న నేపథ్యాలతో సిరీస్లోని ప్రతి క్యారెక్టర్ను డిజైన్ చేసుకున్నారు దర్శకుడు. ప్రతి క్యారెక్టర్ వెనుక ఓ తెలియని కోణాన్ని చూపించిన తీరు బాగుంది. ఐలాండ్లో అడుగుపెట్టిన వారిని ఎవరు హత్యలు చేస్తున్నారు, ఒకరిని మరొకరు అనుమానించుకునే ఎపిసోడ్స్ అనేటివి ఉత్కంఠను పంచుతాయి. ఆరు ఎపిసోడ్స్ వరకు ఐలాండ్ గురించి అనేక ప్రశ్నలు రేకెత్తిస్తూ వచ్చిన దర్శకుడు చివరి రెండు ఎపిసోడ్స్లో చిక్కుముడులు మొత్తం విప్పేశాడు. ఈ హత్యలు ఎలా జరిగాయనే రివీల్ అయ్యే సీన్ మాత్రం అంతగా ఆకట్టుకోదు. అరుణ్, అతని కొడుకు ఆకాష్ ట్రాక్ కథకు సంబంధం లేనట్లుగా అనిపిస్తుంది. లెక్కకు మించిన పాత్రలు స్క్రీన్పై కనిపించడంలో కథ కొన్ని చోట్ల గందరగోళంగా మారిన ఫీలింగ్ కలుగుతుంది. రొమాంటిక్ బోల్డ్ సీన్స్ను కథలో కావాలని పెట్టినట్లు అనిపిస్తుంది. క్లైమాక్స్ కొంచెం కన్విన్సింగ్గా అనిపించదు. ఇక ఈ వెబ్ సిరీస్లో చాలామంది యాక్టర్స్ ఉన్నారు. అయితే అందరిలో ఎక్కువగా Priya Anand, నందుతో పాటు Ashutosh Rana పాత్రలే షైన్ అయ్యాయి. Priya Anand పాత్రకు సంబంధించి చివర్లో వచ్చే ట్విస్ట్ అదిరిపోతుంది. ఐలాండ్ మిస్టరీ ఛేదించేందుకు తాపత్రయపడే యువకుడిగా Nandu తన పాత్రకు న్యాయం చేశాడు. ఇక కన్నింగ్ సైంటిస్ట్ పాత్రకు వంద శాతం న్యాయం చేశాడు Ashutosh Rana. Tejaswi Madivada, Akshara Gowda గ్లామర్ ఆకట్టుకున్నారు. ఇక గే తరహా పాత్రలో Roshan Kanakala కనిపించాడు.
భానుచందర్, Sonia Agarwal, Ajay Kathurwar, సత్యకృష్ణతో పాటు మిగిలిన వారి నటన పర్వాలేదనిపిస్తుంది. ఇక The Mystery of Moksha Island concept మేకింగ్తో పాటు యాక్టింగ్ పరంగా కూడా మెప్పిస్తుంది. థ్రిల్లర్ జానర్స్ని ఇష్టపడే వారికి ఈ సినిమా, ఈ సిరీస్ నచ్చుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.